జూరాల ప్రాజెక్టుకు వరద ప్రవాహం, ఐదు గేట్లు ఎత్తిన జూరాల అధికారులు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు జూరాల ప్రాజెక్టుకు జలకళ సంతరించుకుంది. కర్ణాటక రాష్ట్రంలోని నారాయణపూర్ ప్రాజెక్టు నుండి జూరాల ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. ఇన్ఫ్లో డెబ్బై వేల క్యూసెక్కులు రాగా అవుట్ఫ్లో యాభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు క్యూసెక్కులు. పూర్తి స్థాయి నీటి సామర్థ్యం మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు వందల పదహారు మీటర్లు. ప్రస్తుత నీటి సామర్థ్యం మూడు వందల పదిహేడు పాయింట్ నాలుగు వందల ఇరవై మీటర్లు. పూర్తి స్థాయి నీటి నిల్వ నాలుగు పాయింట్ ఆరు వందల యాభై ఏడు టీఎంసీ. ప్రస్తుత నీటి నిల్వ ఏడు పాయింట్ నాలుగు వందల తొంభై ఎనిమిది టీఎంసీ. జూరాల జల విద్యుత్ కేంద్రాలలో పది యూనిట్లలో మూడు వందల తొంభై ఐదు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. ఐదు గేట్లు ఎత్తి యాభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు జూరాల అధికారులు తెలిపారు.
మన దగ్గర కూడా కనిపించమ్మా ఫేస్. టీచర్.